హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 18/9/2024 సెప్టెంబర్ బుధవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 25, ఉజాలా 20 రూపాయలు, వరి బ్రింజల్ 20 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 రూపాయలు, చౌ వంకాయ 20 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 40 రూపాయలు, వైట్ బీన్స్ 30 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 25 రూపాయలు, సన్న చిక్కుడు 20 రూపాయలు, గోరు చిక్కుడు 25 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 400 రూపాయలు, పొట్లకాయ 20 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 30 రూపాయలు, రెడ్ క్యాబేజ్ 35 రూపాయలు, క్యాప్సికమ్ 30 రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ 25 రూపాయలు, బెండకాయ 15 రూపాయలు, వేరుశెనగ కేజీ 45 రూపాయలు, దోసకాయ 5 నుంచి 10 రూపాయలు, బీరకాయ 20 నుంచి 30 రూపాయలు, సొరకాయ 10 నుంచి 20 రూపాయలు, ముళ్ళు కాకర 15 నుంచి 25 రూపాయలు, పన్నీరు కాకర 30 నుంచి 35 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade 10 రూపాయల నుంచి 13 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 200 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 500 రూపాయలు, మునక్కాయ కిలో 30 రూపాయలు, గుమ్మిడికాయ 10 రూపాయలు, బూడిది గుమ్మిడికాయ 10 రూపాయలు, జుకిని గుమ్మిడికాయ 25 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 130 రూపాయలు, టమాటా చెర్రీ 50 రూపాయలు, అల్లం 160 రూపాయలు, టెంకాయ కేజీ 40 రూపాయలు, క్యారెట్ 65 రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే A1 grade టమాటా 15 కిలోల బాక్స్ 250 రూపాయలు, 30 కిలోల బాక్స్ 500 రూపాయలు. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా 10 మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.
Rajpet road, NRC market, Chennai transport.